Welcome to true nine news. వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం. జాయింట్ ప్లాట్ఫామ్ ఆఫ్ ట్రేడ్ యూనియన్లు అండ్ సంయుక్త కిసాన్ మోర్చా పిలుపు మేరకు సిఐటియు తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా కేంద్రంలో కేంద్ర ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా కార్మిక ప్రజా వ్యతిరేక బడ్జెట్ను నిరసిస్తూ నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు వనపర్తి జిల్లా కార్యదర్శి పుట్ట ఆంజనేయులు, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి మేకల ఆంజనేయులు ప్రసంగిస్తూ క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితో దేశాన్ని కాపాడుకుందాం అని ఆగస్టు తొమ్మిదిన పంతొమ్మిది వందల నలభై రెండులో ఈ దేశాన్ని వదిలి వెళ్ళండి అని తెల్లదొరలకు పిలిపిస్తే నేడు నరేంద్ర మోడీ ఎర్ర తివాచి పరచి విదేశీ గుప్త కంపెనీలకు స్వాగతం పలుకుతున్నారని విమర్శించారు. దేశంలోని అన్ని రంగాల కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, కనీస పెన్షన్ పదివేలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు నందిమల్ల రాములు, సిఐటియు నాయకులు శివ, సూరి, బాబు, ఆంజనేయులు, వీరన్న, అడవన్న, రాములు తదితరులు పాల్గొన్నారు. వనపర్తి పట్టణ బజారు హమాలీలు పాల్గొన్నారు.
ఈరోజు దేశంలోన పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు తొమ్మిదో తారీఖు నాడు క్విట్ ఇండియా అని పిలుపువ్వడం జరిగింది. ఆ రోజు స్వాతంత్ర ఉద్యమం అంటే ఆ రోజు మొత్తం తెల్లదొరలు వెళ్ళిపోవాలని చెప్పి పిలిపించారు. కానీ ఈరోజు తెల్లదొరలు రండి అని పిలిపిస్తున్నాడు నరేంద్ర మోడీ. మొత్తం స్వదేశీ విదేశీ గుత్త కంపెనీలకు ఈ దేశ సంపదను మొత్తం దోసిపెడతా ఉన్నాడు. ఈరోజు మొత్తం ప్రభుత్వ రంగ సంస్థలు మొత్తం ప్రైవేట్ పరం చేస్తా ఉన్నాడు, ధనవంతులకు అమ్ముకుంటున్నాడు. ఆరు లక్షల కోట్ల రూపాయలకు ఈరోజు నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ పేరు మీద అమ్మేస్తున్నాడు. అదేవిధంగా ఈయన వంద రోజుల్లో ఈరోజు మొత్తం ఆస్తులను డబ్బున్నోళ్లకు అప్పచెప్తా అని చెప్పి ఈరోజు పథకం వేసుకున్నాడు నరేంద్ర మోడీ గారు. ఈరోజు ఈ కార్మికులకు సంబంధించి ఏదైతే ఏ నూట ముప్పై ఏళ్ళ నాడు పోరాడి సాధించుకున్న చట్టాలు కూడా లేకుండా ఈరోజు ఎనిమిది గంటల పని వద్దు, పన్నెండు గంటలు కావాలంటున్నాడు. సమ్మె హక్కు లేదంట, సంఘం పెట్టుకునే హక్కు లేదంట, అన్ని రకాల హక్కులు లేకుండా చేయాలని ఈ నాలుగు లేబర్ కోడ్లను ఈ పార్లమెంటులోన ఇప్పుడు నోటిఫై చేస్తామని అంటున్నాడు. ఇప్పటి వరకు బీజేపీ పాలిత రాష్ట్రాల్లో మాత్రమే అమలవుతున్నాయి. అటువంటివి మొత్తం మన రాష్ట్రానికి కూడా, తెలంగాణ రాష్ట్రానికి కూడా అమలయ్యేటట్టుగా మొత్తం నోటిఫై చేస్తా అని చెప్పి సిద్ధమైండు. అదేవిధంగా విద్యుత్ సవరణ బిల్లు కూడా రెండు వేల ఇరవై రెండు ఇప్పుడు అమలు చేస్తామంటున్నాడు. అంటే కరెంటు ఛార్జీలు విపరీతంగా పెరిగేటట్టుగా ఈయన నరేంద్ర మోడీ సిద్ధమైండు ప్రైవేటీకరణ అప్పచెప్పనికే.
అదేవిధంగా బొగ్గు బ్లాకులను అరవై ఒకటి బొగ్గు బ్లాకులను వేలం వేస్తా ఉన్నాడు. మన శ్రావణపల్లి బొగ్గు బ్లాకు మన తెలంగాణది కూడా మన గనుల శాఖ, బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు, బీజేపీ మంత్రి, ఆయన ఈరోజు వేలం వేయడం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా మొత్తం మనకున్న ఆస్తులు ఏవి లేకుండా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మన హమాలీలకు కానీ మిగతా అసంఘటిత కార్మికులు మొత్తం నలభై కోట్ల మంది ఉన్నారు ఈ భారతదేశంలో. అంటే వాళ్ళకి ఎలాంటి హక్కులు లేవు, ఎలాంటి ప్రభుత్వ సహాయం లేదు. కాబట్టి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం, దాదాపు ముప్పై నలభై ఏళ్ళ నుంచి కొట్లాడుతా ఉన్నాము. ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం కూడా అసలు దాని గురించి ఊసే ఎత్తడం లేదు. ఈరోజు అసంఘటిత కార్మికులకు, హమాలీలకు కానీ మిగతా వాళ్ళకి కానీ ఈరోజు భవన నిర్మాణ కార్మికుల వలె వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలి, సంక్షేమ పథకాలు అమలు చేయాలి, గుర్తింపు కార్డులు ఇవ్వాలి, అదేవిధంగా ప్రమాద బీమా పది లక్షలు ఇవ్వాలి, అదేవిధంగా సాధారణ మరణానికి ఐదు లక్షలు ఇవ్వాలి, అదేవిధంగా వాళ్ళ పిల్లలకు, కాన్పులకు, పెళ్లిలకు, సంక్షేమ పథకాలకు, విద్యకు, వైద్యానికి సంబంధించి పిఎఫ్, ఈఎస్ఐ వర్తింపజేయాలి, అందరికీ దవాఖానకు సంబంధించిన ఖర్చులు మొత్తం గవర్నమెంట్ భరించాలని మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా కోటి మంది స్కీమ్ వర్కర్స్ ఉన్నారు, కార్మికులుగా గుర్తిస్తామన్నారు, ఇంతవరకు దాని గురించి పట్టించుకోవడం లేదు. కాబట్టి కార్మికుల గురించి పట్టించుకోకుండా, పేదల గురించి పట్టించుకోకుండా, రైతులకు మద్దతు ధర ఇవ్వకుండా, వ్యవసాయ కూలీలకు రెండు వందల రోజులు పని ఇవ్వకుండా, ఉపాధికి ఉపాధి హామీ పని రెండు వందల రోజులు ఇవ్వకుండా, ఆరు వందల రోజులకు ఆరు వందల రూపాయల కూలి ఇవ్వకుండా, మున్సిపల్ పట్టణాలకు ఉపాధి హామీ ఇవ్వకుండా నరేంద్ర మోడీ అడ్డుకుంటా ఉన్నాడు. దీనికి మొత్తం బడ్జెట్ మన పేదలకు, మన కార్మికులకు అనుకూలంగా కాకుండా వ్యతిరేకంగా బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. పెట్టుబడిదారులకు, ధనవంతులకు అనుకూలంగా ఇది చేసిండు. కాబట్టి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, పెట్టుబడిదారుల మీద, ధనవంతుల మీద సంపద పన్ను వేయి, ఆ సంపద పన్ను వేసి పేదలకు సంక్షేమ పథకాల కోసము, విద్య కోసం, వైద్యం కోసం, ఇతర సంక్షేమ పథకాలకు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం మనకందరికీ కూడా మాటలు చెప్తున్నాడు. మాటలేమో టీవీలో చూస్తే అబ్బా మన పేదల కోసం చేసినట్టుంది అంటున్నాడు. కానీ మాటలు మన గురించి, చేతలు మొత్తం కోటీశ్వరుల గురించి చేస్తున్నాడు. స్వదేశీ విదేశీ గుత్త కంపెనీలకు లాభం చేకూర్చేటట్టు చేస్తా ఉన్నాడు. చిల్లర వర్తకంలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు తెస్తా ఉన్నాడు. చిన్న చిన్న షాపులన్నీ కూడా మూసేసేటట్టుగా, పెద్ద కంపెనీ యజమానుల షాపులు వచ్చేటట్టుగా, సూపర్ మార్కెట్లు వచ్చేటట్టుగా చేస్తున్నాడు. కాబట్టి ఈ విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమించాలి. రాబోయే కాలంలో ఈ రోజు మనం షాప్ షాప్ తిరిగి హమాలి పని చేస్తున్నాం. ఇక మొత్తం ఒకటే, ఇప్పుడు చూడు స్మార్ట్ షాప్ వచ్చేసింది, మొత్తం దానికి మళ్ళీర్రు. ఇట్లా పెద్ద పెద్ద కంపెనీలకు సంబంధించి ఈ రోజు రాబోతా ఉన్నాయి. అటువంటి షాపులు, పెద్ద షాపులు వస్తే, ఆ మాల్స్ వస్తే మనకు పనే ఉండదు. కాబట్టి హమాలీలకు కూడా పని లేకుండా చేసే ఈ కేంద్ర ప్రభుత్వ విధానాన్ని వ్యతిరేకిస్తూ రా- రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలి. ఆగస్టు పద్నాలుగు తారీఖు నాడు మొత్తం ఆ, రాత్రి జన జాగరణ చేయాలి. రాత్రి ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు సభ పెట్టుకొని మొత్తం ఈ డెబ్బై ఆరేళ్లలో మన కార్మికులకు, రైతులకు, కూలీలకు, పేద ప్రజలకు ఏమైంది, కోటీశ్వరులకు ఏమైంది, వాళ్ళకు వరాలు ఎట్లా వచ్చినాయి, మనకు నష్టాలు ఎట్లా వచ్చినామో మాట్లాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నా.
కార్మిక కర్షక ఐక్యత.